తెలంగాణలో SC వర్గీకరణ సోమవారం నుంచి అమలు కానుంది. దాదాపు 30 ఏళ్ల పాటు వర్గీకరణ కోసం జరిగిన పోరాటానికి ప్రతిఫలం దక్కింది. వర్గీకరణ అమల్లోకి తీసుకువస్తూ ఉత్తర్వులు, నిబంధనలు జారీ కానున్నాయి. ఆదివారం హైదరాబాద్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో SC వర్గీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సమావేశమైంది. మంత్రులు దామోదర్ రాజనరసింహ, సీతక్క, పొన్నం ప్రభాకర్, ఏకసభ్య కమిషన్ చైర్మన్ జస్టిస్ షమీం అఖ్తర్తో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. అయితే రాష్ట్రంలో 2026 జనాభా లెక్కలు అందుబాటులోకి వచ్చిన తర్వాత SC రిజర్వేషన్లు పెంచే విషయాన్ని పరిశీలిస్తారు. ప్రస్తుతం 2011 జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీలకు 15% రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. తెలంగాణలో SC జనాభా 17.5 శాతానికి పెరిగింది. జనాభా లెక్కలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ మేరకు చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం చెబుతుంది. SC వర్గీకరణలో క్రిమిలేయర్ ప్రవేశపెట్టాలన్న కమిషన్ సిఫార్సును ఇప్పటికే ప్రభుత్వం తిరస్కరించిందని మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. వర్గీకరణపై జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ 199 పేజీల నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. ఇందులో 59 కులాలపై వివరాత్మక చర్చను పొందుపరిచింది. 2024 నవంబర్ 11న బాధ్యతలు స్వీకరించిన కమిషన్ 82 రోజుల వ్యవధిలో ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. బహిరంగ విచారణలు, పర్యటనలో ప్రజల నుంచి వచ్చిన 4750 విజ్ఞప్తులతో పాటు కార్యాలయానికి ఆన్లైన్, ఆఫ్లైన్లో వచ్చిన 8681 వినతులను పరిశీలించి మొత్తం 59 ఉపకులాలు మూడు గ్రూపులుగా వర్గీకరించింది. సామాజిక, ఆర్థిక, విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఆధారంగా అత్యంత వెనుకబడిన కులాలను గ్రూప్ 1, మధ్యస్థ లబ్ధి పొందిన కులాలను గ్రూప్ 2, మెరుగైన ప్రయోజనాలు పొందిన కులాలను గ్రూప్ 3లో చేర్చింది. గతంలో అనేక ప్రభుత్వాలు SC వర్గీకరణకు మద్దతుగా తీర్మానాలు ఆమోదించిన చట్టపరమైన మద్దతులతో అమలు చేయలేదు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత SC వర్గీకరణ అమలు చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ నిలుస్తుంది.